పై ఏం చేద్దాం? సర్కార్ మల్లగుల్లలు, ప్రాజెక్టుల అప్పగింతలపై అధికారులతో తర్జన భర్జన, కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయాలని నిర్ణయం. కోయినా నీళ్లపై సర్కార్ డైలమా, ఎట్టకేలకు ప్రత్యామ్నాయ మార్గాలపై దృష్టి, అందుకు సంబంధించిన వివరాల సేకరణ, ఇరిగేషన్ అధికారులతో సీఎస్ ప్రత్యేక సమీక్ష అంటూ కూడా చూసిన పరిస్థితి. దీనికి సంబంధించి ఏం జరుగుతుందో ఒక్కసారి దయచేసి వినండి. కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు ప్రాజెక్టులను అప్పగించేందుకు సిద్ధమైన ప్రభుత్వం ఇప్పుడు డైలమాలో పడిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి అనే దానిపై తర్జన భర్జన పడుతుంది. కేంద్ర జలశక్తి శాఖ ఈ నెల 15న ఇరు రాష్ట్రాలతో ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించింది. శ్రీశైలం, నాగార్జున సాగర్ ప్రాజెక్టు వాటికి సంబంధించిన 15 అవుట్లెట్లను కేఆర్ఎంబీకి అప్పగించాలని ఆదేశించింది. అందుకు రెండు రాష్ట్రాలు అంగీకరించాలని ఇటీవల విడుదల చేసిన మినిట్స్లో కేంద్ర జలశక్తి శాఖ స్పష్టం చేస్తుంది. ప్రాజెక్టుల అప్పగింతలో తెలంగాణకు తీవ్ర నష్టమని, కాంగ్రెస్ సర్కార్ నిర్ణయంపై తెలంగాణ వాదుల నుంచి విమర్శలను వెల్లువెత్తుతాయని, అయితే ప్రాజెక్టుల అప్పగింతకు ఒప్పుకోలేదని కాంగ్రెస్ సర్కార్ చెప్తున్నది. కానీ ఇప్పుడు ఏం చేయాలి అన్న దానిపై తర్జన భర్జన పడుతుంది. ప్రాజెక్టుల అప్పగింత అంశంపై కేంద్ర జలశక్తి శాఖకు లేఖ రాసేందుకు సిద్ధమైందని తెలియదు. ప్రాజెక్టులను అప్పగించబోమని స్పష్టం తెలియజేయాలని నిర్ణయించుకున్నట్లుగా సమాచారం. అదిగాక ఇటీవల నిర్వహించిన సమావేశంలో తెలంగాణ వెల్లడించిన అభిప్రాయాలను సరిగ్గా నమోదు చేయలేదని వాటి గురించి కూడా చర్చించబోతున్నది. కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుర్చేసుకొని గూకుంటే కుర్చీ మడత పెట్టి ఉరికించు వాళ్ళని కేంద్రాన్ని. కానీ వీళ్ళకి అంత సినిమా లేదా? వీళ్ళకి ఎందుకు ఉంటుంది? అదే కేసీఆర్ అనే వ్యక్తి ప్రాజెక్టుల గురించి కేంద్రం వస్తే అప్పగించామంటే కుర్చీ మడత పెడతాడు మనోడు. కుర్చీ వేసుకొని కూకొని ఆ కుర్చీ తీసి మడత పెడతాడు కేసీఆర్ అనే వ్యక్తి. అరే ఉద్యమ నాయకుడు బై, పొగరు అహంకారం అన్నీ కలగలుపుకొని ఉంటారు. ఎందుకంటే ఒక ఉద్యమానికి చేయాల్సిన గడ్స్ అవి. మనమేమైనా పర్వాలేదు, మన తెలంగాణ సమాజం సుభిక్షంగా ఉండాలనే ఆలోచన తనది, మన తెలంగాణ సమాజం అభివృద్ధి చెందాలనే పట్టుదల తనది. అది కేసీఆర్కున్న లక్ష్యం. ఈరోజు మీరు చూడుర్రి ఏం జరుగుతున్నది ప్రాజెక్టుల అప్పగింత. ఇప్పుడు మనం ఆ లొల్లి లొల్లి పెడితే ఇప్పుడు ఇగో ఏంది పూర్తి స్థాయిలో ఇక్కడ దాకా వచ్చింది. లేకపోతే ఎవరేమనకపోతే వీళ్ళు ఇదే పని చేసేది, వీళ్ళు ఇదే పని చేస్తుంది.